ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సి నగర్ రెండో వార్డులో మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం మల్కాజిగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండో వార్డులో ఓటర్లను కలుసుకుంటూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుకు ఓటు వేయాలని ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్ కొమ్మగోని రమాదేవి మైపాల్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓటర్ల వద్ద వెళ్లినప్పుడు మంచి స్పందన లభిస్తుందని, ప్రజలు తిరిగి కేసీఆర్ పాలన కోరుకుంటున్నారని చెప్పుకొచ్చారు.
ఫోన్ చేస్తాను మీ అమ్మాయి. చిన్న బెల్లం బెల్లం
దా దా నడు.
హాయ్ రా. రండి రండి కిందికి.
రెండు ముందు ఆమె ఇంపార్టెంట్.
చెట్టలు పెట్టుకుని మరీ చేస్తుంది. మీరు అందరు ఊరు రామలేదు.
కానీ
లోపలికి ఎంతమంది బతుకుతారు.
పడతారు మంచిగా, జర్ర వెడల్పోతే అందరు వస్తారు. మీరు వెనక్కి పోవాలా?
ఇద్దరు మధ్య నిలవలేకపోతే. జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, అందరు కారు.
జై కేసీఆర్. వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు. జై.
చాలా మంచి వ్యక్తి.
రాగిడి
మన దగ్గర ఉన్నాడు రాగిడి లక్ష్మారెడ్డి.
అక్కడ పోయి ఇట్లొద్దామా?
ఇది పోతుంది, లైట్ పోతుంది, వాయిస్
హలో,
నీకు వచ్చిందా?
లైట్ పోతుంది, వాయిస్.
ప్రచారంలో ఉండే ఓటర్ ఐడి నాది, మా డాడీ మంచి పని చేసింది. మరి ఇల్లు ఉన్నప్పుడు ఓటు ఉండాలి కదా కంపల్సరీ.
పేపర్ ఇవ్వమ్మా. కొంచెం బయటికి రండి మీరు, ఎట్లయినా బయట
అందరం ఇలా తీస్తారు, పంపిస్తారు.
తీసుకో తీసుకో, ఒకటి తీసుకొని పోయాలి జైన్గా.
కారు గుర్తుకే రాగిడి లక్ష్మారెడ్డి గారికి నాయకత్వం వర్ధిల్లాలి.
సల్ల సల్ల శివ నాయక.
రాగిడి వస్తుంది లక్ష్మణ్ అంటారు. రండి దగ్గర, రండి దగ్గర. జై కేసీఆర్, జై కేసీఆర్. గుర్తుకే తప్పకుండా. లడ్డు పలుకుతలేదు, ఇప్పుడు పలుకుతలేదు కదా. మీ మమ్మీ ఏడున్నది?
అక్కడ పోయి అక్కడ
ఏంటి ఇప్పుడు చనిపోయిన?
దాంట్లో ఒకసారి నొక్కేయాలి, ఒకసారి చేయాలి, ఊరికెందుకు?
ఓకే, డివైడర్ ఓకే, వెనక్కి జరగదు, మనం వెనక్కి జరగాలి, మనం వెనక్కి జరగాల,
పోయే పోయే స్తంభం అవుతుంది.
సో ఈ లడ్డు మంచిది.
వెనక్కి వెనకున్నా పెడతాం.
లడ్డు పోతుందా?
మేడం కొంచెం జరుగు, తీసుకెళ్ళ.
ఏ నువ్వేం తీయకు, ఇక వాళ్ళు తీస్తే చాలు, మనం ఏం
నువ్వు కూడా వెనక్కి జరగాల.
తీసుకొని తీసుకొని ఆమె
అవసరం లేదు.
దాటబోయా, మనం దాటితేనే వాళ్ళు వస్తారు, ఇల్లు రారు.
చేతాల ఆమెకన్నా వస్తుంది.
మమత, నా వెనకాల నిలవ.
ఓకే.
తెలంగాణ కోసము ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడి తెలంగాణను తెచ్చుకున్న ఘనత మన కేసీఆర్ గారిది. సంక్షేమ పథకాలు ఎన్నో ప్రజల కోసమే ఆలోచిస్తాడు. ఎప్పుడు ప్రజలకు, నా ప్రజలకు ఏం చేయాలని ఎప్పుడు అనుక్షణం ఆలోచించే వ్యక్తి మన కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు. అసలు నిజానికి ఆయన ఈరోజు గవర్నమెంట్ ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో ఇస్తామని చెప్పి 2000కు 4000 ఇస్తామని అది ఇచ్చింది లేదు, చేసింది లేదు. మరియు 2500 మహాలక్ష్మి పథకం కింద అది ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. కరెంటు కొరత లేకుండా చూసుకుంటాం అన్ని విధాలుగా అన్నారు. ఇప్పుడు చాలా కరెంటు కొరత ఏర్పడింది. ప్రజలు చాలా పశ్చాత్తాపడుతున్నారు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ని ఎందుకు తెచ్చుకున్నామా, అసలు కాంగ్రెస్ కు ఓటేయొద్దు అనే ఫీలింగ్ లో ప్రతి ఒక్కరు ఉన్నారు. అది బాధను వ్యక్తం చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ప్రజల్లోకి వెళ్తే అర్థమవుతుంది వాళ్ళు అసలు వాళ్ళు చేసింది ఏం లేదు, మాటలు చెప్పారు, ఓట్లు వేసుకురు, మోసం చేసిర్రు అనే వైఖరిని వాళ్ళు వెళ్ళబుచ్చుకుంటున్నారు. నిజానికి రాగి లక్ష్మారెడ్డి అన్న గారు అది ఎంపీ అభ్యర్థిగా ఆశీర్వదించి పంపిండ్రు. మధురా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆయన ఎన్నో సేవలు అందించిండు. ఆయనను చూసి ఇచ్చిండు, ఎంపీగా ఈయనైతే న్యాయం చేయగలుగుతాడు అనే ఉద్దేశంతో ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారిని ఎంచుకొని మన మేడ్చల్ నియోజకవర్గం పెద్దది, ఇలాంటి వాళ్ళైతేనే సేవలు అందిస్తారనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపినారు. ఆయన ఆశీర్వదించి పంపిన వ్యక్తికి మనం అందరం ఓట్లేసి అత్యధిక మెజార్టీతో మనం లక్ష్మారెడ్డి అన్న గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఎందుకంటే మన కేసీఆర్ గారు ఉంటేనే అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతాయి. మనం ఎప్పటికైనా కూడా మనము మర్చిపోవద్దు. ఎందుకంటే తెలంగాణ కోసం పోరాడి ఒక జాతిపితగా నిలిచిన మన కేసీఆర్ గారిని గుర్తుపెట్టుకోవాలి మనము. ఈరోజు అప్పుడు తెలంగాణకు విలువనే ఉండకపోయేది, ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు. ఇప్పుడు మన తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పరిచి మన తెలంగాణను ఒక అగ్రస్థానంలో ఉంచిండు, భారతదేశంలోనే ఒక నెంబర్ 1 గా ఉంచిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఆయన కోసం మనం అందరము కేసీఆర్ కోసము మనము ఈరోజు రాగి లక్ష్మారెడ్డి అన్న గారిని గెలిపించుకొని ఆయన సేవలు మనం ప్రతి ఒక్కరం అందించుకోవాలని కోరుకుంటున్నాను.
జై కేసీఆర్.
ప్రతి ఒక్కరు కారు గుర్తు ఓటేయాలి.
రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్.